ప్రజలు తమ ఓటు హక్కును కూడా వినియోగించుకే వినియోగించే పరిస్థితి లేదు ఎంత దుర్మార్గంగా ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగుతుందంటే రౌడీల రాజ్యం జరుగుతుంది ఇక్కడ మరి ఇవాళ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన శాసనసభ్యులు కూడా ఒక రౌడీల్లాగా వ్యవహరిస్తూ మరి ఈరోజు ప్రజల్ని కూడా మరి వారి వారి ఓటు హక్కుని కూడా వినియోగించుకోకుండా మరి ఏ రకంగా అడ్డుకుంటున్నారో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మనం చూస్తున్నాం మరి ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే ఏజెంట్లను బూత్లలో కూడా వెళ్ళనికోకుండా వాళ్ళ పేపర్లను లాక్కొని ప్రతి గ్రామంలో సుమారుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే మరి ఆయన సుమారుగా రెండు వందల మూడు వందల అనుచరులు ఒక్కొక్క గ్రామానికి మోహరించడం జరిగింది మరి ఆ గ్రామంలో ఉండే ప్రజల్ని కూడా మరి ఆ గ్రామం నుంచి బయటికి వచ్చి మరి ఓటు వేసేదానికి వినియోగించుకోవడానికి వాళ్లకు అవకాశం ఇవ్వడం లేదు మరి కర్రలు తీసుకొని రాడ్లు తీసుకొని వాళ్లకు భయభ్రాంతులు చేసే కార్యక్రమం మరి ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఇంత దుర్మార్గ మరి ఒక పార్లమెంట్ సభ్యుడు మరి ఆయన తన నివాసంలో ఉంటే తెల్లవారుజామునే నాలుగు గంటలకు వాళ్ళ ఇంటికాడికి సుమారుగా ఐదు వందల పోలీసులు మొహరించి మరి ఆయనకు ఈడ్చుకొని లాక్కొని మరి ఆయనకు పోలీసు వాహనాలను ఎక్కించుకొని మరి ఇప్పటికి కూడా ఎక్కడెక్కడ ఒక స్టేషన్లో కూడా తీసుకొక వెళ్ళకోకుండా మరి లోనే కూర్చోబెట్టుకుని తిప్పుతా ఉన్న పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది మరి ఇంత దుర్మార్గమైన పరిపాలన ఈ ఈ రాష్ట్రంలో కొనసింది మరి ఇవాళ నేను ఒకటే ఈ మీడియా ముఖంగా మరి చంద్రబాబు నాయుడుని అడుగుతున్నా అయ్యా ఎందుకు ఎన్నికలు ఎందుకు అయ్యా నువ్వు ఈ విధంగా చేసుకోవాలనుకుంటే నువ్వు ఎన్నికలు ఎందుకు పెట్టావు ఏం వినాని మజ్జిగా ఎన్నికలు చేసుకోవచ్చు కదా మరి ఈ రకంగా గెలవడం అనేది ఎవరైనా కూడా గెలవచ్చు అధికార బదంతో మరి పోలీసును పహారా పెట్టుకొని మరి ఆ పోలీస్ వ్యవస్థ ఎంత దుర్మార్గంగా వివరిస్తున్నారంటే నిజంగా మరి ఎవరైతే పోలీస్ అధికారులు ఎవరైతే ఈరోజు నిధులు నిర్వర్తిస్తున్నారో మరి వాళ్ళకందరికి కూడా హెచ్చరిస్తున్నా మరి మీరందరూ కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో దీనికి ప్రతిఫలం ప్రతిఫలం అనుభవించాల్సిన అవసరం ఉంటుంది మరి ఎవరైతే ఈ రోజు అధికారులు మరి ఈరోజు విధుల్లో మరి ఎవరైతే ఎక్కడ పాల్గొన్నారో మరి వాళ్ళందరి పేర్లు కూడా ఈరోజు మా లిస్టులో ఎక్కడం జరిగింది ఖచ్చితంగా మా ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత మీరు ఎక్కడెక్కడ దాక్కున్నా కూడా మీ మీరు పెడతాం మరి ఈ రోజు ప్రజాస్వామ్యంలో భారతదేశం అనేది ఒక ప్రజా పెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రజలు ఎన్నుకోవడం జరుగుతుంది నాయకుల్ని మరి అలాంటిది గత ఐదేళ్ల కాలంలో మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రకంగా జరిగాయా ఎంతో ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి ప్రశాంతంగా ప్రజలందరికీ తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు మరి ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది మరి ఆ రకంగా మరి ఈ రోజు ప్రజలకు అవకాశం ఇవ్వకోకుండానే మరి ఈరోజు అన్ని పోలింగ్ బూత్లలో మా ఒక్క పోలింగ్ ఏజెంట్ని కూడా మరి బూతుల్లో కూడా వెళ్ళనీకోకుండా మరి వాళ్ళకు అడ్డకించుకొని మరి ఓటర్లను కూడా మరి వెళ్ళనీకోకుండా కేవలం పోలీసులు మరి వాళ్ళ తెలుగుదేశం పార్టీకి ఉండాలి మరి ఈ రకంగా వివరించడం మరి ఈ రోజు మొత్తంగా ఎలక్షన్ కమిషన్ మనం చెప్తున్నాం జరగబోతుంది అని చెప్పి ఎన్ని పర్యాయాలు మరి ఎలక్షన్ కమిషన్ కు మరి ఏదైతే ఫిర్యాదు చేసినా కూడా మరి ఎలక్షన్ కమిషన్ స్పందించిన పరిస్థితి లేదు చీమ కుట్టినట్టు కూడా లేదు ఎలక్షన్ కమిషన్ మరి ఈ రకంగా ఉంటే ఎందుకు ఎన్నికలు ఎందుకు ఈ రకంగా మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు జిల్లా కలెక్టర్ ఎందుకు జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం ఎస్పీ గారికి విన్నవించుకున్నాం మరి ఎవరు కూడా స్పందించిన పరిస్థితి లేదు వాళ్ళు ఏదైతే అనుకున్నారో తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క బూత్ అలాట్ చేయడం జరిగింది మరి ఆ శాసనసభ్యుడు మరి సుమారుగా రెండు వందల మూడు వందల మంది అనుచరులను ప్రతి గ్రామంలో మోహరించి మరి కర్రలు తీసుకొని హాకీ స్టిక్ లను తీసుకొని రాడ్లు తీసుకొని భయభ్రాంతులు చేసేసి ఎవరు కూడా ఓటర్ కూడా ఇంట్లో నుంచి బయటికి రాకోకుండా మరీ ముఖ్యంగా మహిళలు కూడా బయటికి రాకోకుండా ఒక భయానక వాతావరణం సృష్టించేసి మరి ఈ రోజు మన ప్రజాస్వామ్యం ఒక రాజకీయ పార్ల రాజకీయ ఒకటే ప్రజలందరూ కూడా మరి గమనించాల్సిన అవసరం ఉంది మరి ఇంత దుర్మార్గమైన పరిపాలన దుర్మార్గమైన ప్రభుత్వం మరి ప్రజలకు ఓటు కూడా వేయనికోకుండా ఇది ప్రతి ఒక్కరి హక్కు అది ఓటు వేయడం అనేది ప్రతి ఒక్క సామాన్యమైన వ్యక్తి యొక్క హక్కు ఆ హక్కుని కూడా కాలు రాస్తున్న ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి చంద్రబాబు నాయుడు మరి నువ్వు దీనికి ఏం సమాధానం చెప్తావు మరి నీ అనుచరులు నీ నాయకులు ప్రజలకు అడ్డు అడ్డుకుంటున్నారు ఓటు వేయకోకుండా అడ్డుకుంటున్నారు ఇదే నీ గెలుపు ఇప్పటికే నువ్వు లతో ముఖ్యమంత్రి అయ్యావు ఇప్పుడే స్పష్టంగా తెలుస్తుంది మరి నీకు ప్రజలు ఓటు వేసి నీకు అధికారం రాలేదు నువ్వు ముఖ్యమంత్రి కాలేదు మంత్రి ఈ రోజు ప్రతి శాసనసభ్యుడు కూడా ఈఎం ఈవీఎంల ద్వారా గెలిచిన శాసనసభ్యులే మరి వాళ్ళందరూ కూడా ఈరోజు అరాచకాలు సృష్టించి ఒక భయానక వాతావరణం కూడా నిజంగా ఇంత చిన్న ఎన్నికల్లో కూడా నీకు ప్రజాబలం లేదు ప్రజలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉండారు జగన్మోహన్ రెడ్డి వైపు ఉండారు మరి అవన్నీ కూడా గమనించి ప్రజలు ఓటు వేస్తే మేము ఓడిపోవడం ఖాయమని తెలిసిన తర్వాతనే మరి ఈ రోజు ఈ దుశ్చర్యకు పాల్పడ్డావు మరి మీ నాయకుల ద్వారా నీ అరుచనల ద్వారా నీ నాయకుల ద్వారా మరి ఈ రకంగా మరి వివరిస్తున్నావు మరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు రాబో రోజుల్లో ఖచ్చితంగా నీకు తగిన రీతిలో ఈ ప్రజలు గుణపాఠం చెప్తారు ఖచ్చితంగా వైఎస్ఆర్ ప్రజలు వైఎస్ఆర్ జిల్లా ప్రజలు వైఎస్ కుటుంబాన్ని గుండెల పెట్టుకుని మరి ఈ రోజు ఇప్పటి వరకు కాపాడుకుంటూ వచ్చారు పులివెందుల నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు గత యాభై ఏళ్లుగా వైఎస్ కుటుంబానికి అండగా ఉన్నారు ఏ ఆపద వచ్చినా ఆ కుటుంబానికి గుండెల పెట్టుకుని నిలబడిన వ్యక్తులు మరి అలాంటి వ్యక్తుల మీద ఈ రోజు మరి ఆ కుటుంబానికి అండగా ఉన్న వ్యక్తుల మీద ఈ రోజు అరాచకాలు సృష్టించి మరి ఈ రోజు వాళ్ళకు ఓటుగా ఓటు కూడా వేయనీయకుండా ఇంత దుర్మార్గంగా వివరిస్తున్నావో రాబో రోజుల్లో దీనికి రెండింతలు పదింతలు నీవు ఖచ్చితంగా దీనికి ప్రతిఫలం చెల్లించుకుంటావని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలు

何で அம்மா <laughs> 何でです اوه او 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 او